Pawan Kalyan పిఠాపురంలో నిలబడిన నాటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ నియోజకవర్గం హాట్ టాపిక్గా మారింది. 2024 ఎన్నికల్లో పొత్తులో భాగంగా జనసేన అధినేత pawan kalyan కోసం పిఠాపురం సీటును త్యాగం చేసిన టీడీపీ నేత svsn varma పేరు నిత్యం వార్తల్లో నిలుస్తూ ఉంది. నిజానికి వర్మ త్యాగం వల్లే pawan kalyan డిప్యూటీ సీఎం అవ్వగలిగారని టీడీపీ ఎప్పటినుంచో భావిస్తోంది. కానీ దానికి విరుద్ధంగా జనసేన మాత్రం తమ స్వబలం వల్లే పిఠాపురంలో pawan kalyan గెలవగలిగారని భావిస్తోంది. ఈ నేపథ్యంలో పిఠాపురం తమ అడ్డా అంటూ జనసేన పలు కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తోంది. అయితే జనసేనకు దీటుగానే స్థానిక టీడీపీ నాయకులు సైతం కార్యక్రమాలు చేపడుతున్నారు. అయితే మెగా బ్రదర్ నాగబాబు చేసిన కామెంట్స్ రెండు పార్టీల మధ్య మరింత దూరం పెంచింది. pawan kalyan సోదరుడు నాగబాబు కొత్తగా ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత పిఠాపురం జనసేన అడ్డా అని వ్యాఖ్యానించడం ఏపీ అంతటా పెద్ద దుమారాన్ని రేపింది. పిఠాపురంలో pawan kalyan గెలుపు అభిమానుల కృషి వల్లే తప్ప ఎవరి అండవల్లా కాదంటూ నాగబాబు చేసిన వ్యాఖ్యలు అప్పట్లో వైరల్గా మారాయి. అప్పటి నుంచి టీడీపీ జనసేన మధ్య పిఠాపురంలో సైలెంట్ వార్ నడుస్తూనే ఉంది. ఈ వ్యాఖ్యలపై రెండు పార్టీల అధినాయకత్వాలు స్పందించినప్పటికీ స్థానికంగా మాత్రం నాగబాబు చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయనే చెప్పాలి. అయితే తాజాగా కడపలో నిర్వహించిన మహానాడుకు పెద్ద ఎత్తున టీడీపీ నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులు పిఠాపురం గ్రౌండ్ లెవెల్ రియాలిటీ గురించి అడుగగా అక్కడి నాయకులు ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. ఒక నాయకుడు మాట్లాడుతూ పిఠాపురం అంతా కూడా టీడీపీనే ఉందని స్పష్టం చేశారు. టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న వర్మ పొత్తులో భాగంగా తన సీటును త్యాగం చేయడంతోనే pawan kalyan గెలిచారని తెలిపారు. వర్మ గత 25 ఏళ్లుగా పార్టీ కోసం ఎంతో కష్టపడ్డారని, భారీగా నిధులు కూడా ఖర్చు చేశారని నాయకులు ప్రశంసించారు. పిఠాపురంలో ఉన్న ప్రతి గ్రామంలో ప్రజలను, కార్యకర్తలను పేరు పెట్టి పలకరించేంత సన్నిహితం ఆయనకు ఉందని పేర్కొన్నారు. పిఠాపురంలో టీడీపీ బలం 80% ఉంటే జనసేన బలం కేవలం 20% మాత్రమేనని తేల్చి చెప్పారు. మొత్తానికి మహానాడులో మరొకసారి వర్మ స్టామినా ఏంటో బయటపడిందని అభిమానులు, కార్యకర్తలు తెలుపుతున్నారు. పిఠాపురం జనసేన అడ్డా అన్న నినాదానికి టీడీపీ వర్గాలు తమ బలంతోనే గెలుపు సాధ్యమైందని గట్టిగా బదులిస్తున్నట్లు ఈ పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి.